విలక్షణమైన నటుడు కోట శ్రీనివాసరావు తన నటనతో అవార్డులు, రివార్డులే కాదు, దెబ్బలు కూడా తినాల్సొచ్చింది. గతంలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన జీవితంలో అత్యంత వివాదాస్పదమైన సినిమా గురించి ప్రస్తావించారు. అదే మండలాధీశుడు సినిమా. సినీ పరిశ్రమకు వచ్చి నటుడిగా నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్న సమయంలో సాహసోపేతంగా అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్పై వ్యంగ్యాస్త్రాలు సంధిస్తూ రూపొందించిన చిత్రం ఇది. అందులో ఎన్టీఆర్గా కోట నటించారు. దాంతో అప్పట్లో ఆ చిత్రం సినీ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించింది. అలానే కోటాకి ఓ చేదు అనుభవాన్ని మిగిల్చింది. మండలాధీశుడు చిత్రం తర్వాత ఓసారి విజయవాడ రైల్వే స్టేషన్లో కొందరు నన్ను కింద పడేసి విపరీతంగా కొట్టారు. అంత వ్యతిరేకత వస్తుందని ఊహించలేదు. ఆ తర్వాత మద్రాసు ఎయిర్పోర్ట్లో ఎన్టీఆర్ను కలిసి ఆయనకు నమస్కారం పెట్టాను. నా వైపు చాలా సీరియస్గా చూశారు. మీరు మంచి నటులని విన్నాను బ్రదర్, గాడ్ బ్లెస్ you, ఆరోగ్యం జాగ్రత్త, బీ కేర్ఫుల్ అని ఎన్టీఆర్ భుజం తట్టారు. కోట శ్రీనివాసరావు తన సుదీర్ఘ కెరీర్లో 750కి పైగా సినిమాల్లో నటించిన సీనియర్ ఎన్టీఆర్తో కలిసి నటించలేకపోయారు. దానికి కారణం మండలాధీశుడు సినిమా అనే ఊహాగానాలు ఉన్నాయి. మేజర్ చంద్రకాంత్ సినిమాలో చేసే అవకాశం వచ్చినా అది కార్యరూపం దాల్చలేదు.